ఇక వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో బిజీబిజీగా గడుపుతున్నారు. వరుసగా కేంద్ర మంత్రులతో భేటీ అవుతున్నారు. ఆయన వెంట నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అధికారులు కూడా ఉన్నారు. తొలుత కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. విభజన హామీలను అమలు చేయాలని ఈ సందర్భంగా కోరారు. అనంతరం జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ని రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని కోరారు. సీఎం వెంట CS Santikumari, DGP Ravi Gupta, intelligence chief తదితరులు ఉన్నారు. అంతకుముందు రేవంత్ రెడ్డి ఏఐసీసీ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కార్పొరేషన్ పదవుల భర్తీ, ఇతర అంశాలపై పార్టీ అధిష్టానంతో చర్చించారు.